అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి డిసెంబర్ 19 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు పేరు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. మన గురువుగారి దగ్గర ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుందండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు ఎన్నాళ్ళ నుంచి ఎదురుచూస్తున్న ఎదుగుదల కోసము, ఆర్థిక లాభాల కోసము, సమాజంలో ఒక మంచి గుర్తింపు కోసం ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజున ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవాలి. మీకు సమాజంలో ఉన్నత స్థానము, కీర్తి ప్రతిష్టలు, అఖండ విజయం లభించబోతున్నాయి. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలకు ఒక్కో ప్రాముఖ్యత ఉంది. ఈ సంచారం వల్ల మీలో నిద్రాణంగా ఉన్న ఉత్సాహం అగ్నిపర్వతంలో బద్దలవుతుంది. మీ ఆత్మవిశ్వాసము ఆకాశాంత అవుతుంది. రేపటి రోజు మీకు లభించే అవకాశాలు సాధారణమైతే కావండి. అవి మీ జీవితాన్ని మార్చే సువర్ణ అవకాశాలు. ప్రతి అడుగులో విజయం, పురోగతి, ఆర్థిక లాభాలు మిమ్మల్ని వరిస్తాయి. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి ఎప్పటి నుంచో మొదలు పెట్టాలని అనుకుంటున్నటువంటి కొత్త పనులను ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఈ సంచారం ప్రతి రాశిపై వేర్వేరు ప్రభావాలు చూపినా ముఖ్యంగా ఈ రాశి వారికి మాత్రం అత్యంత ప్రయోజనకరంగా, శుభప్రదంగా ఉండబోతుంది. కాబట్టి ప్రియమైన మిత్రులారా, రేపటి రోజున మీకు ఏ రాశి వారికి అదృష్టం కలిసి రాబోతుందో సమాచారాన్ని ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవం తలుచుకొని వీడియోని మాత్రం చూడడం మొదలుపెట్టండి. రేపటి రోజున ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటుంది. ఆ కోపంలో ఈ రాశి వారికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. మిగిలిన రాశుల వారికంటే ఈ రాశి వారు ఎంతో విభిన్నమైన వారు. వీరిని పైపైన అర్థం చేసుకోవడం దాదాపు అసాధ్యం. కానీ ఒక్కసారి వారి మనసులోకి ప్రవేశిస్తే అంతకంటే గొప్ప స్నేహితులు, ఆత్మీయులు మీకు ఈ ప్రపంచంలో దొరకరు. ఇక ఈ రాశి వారిలో అపారమైన శక్తి నిక్షిష్టమై ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. అదే తప్పుదారిలో పెడితే వినాశనానికి దారితీస్తుంది. సాధారణంగా వీరు ఎవరి జోలికి వెళ్ళరు. వివాదాలకు, గొడవలకు 100 అడుగుల దూరంలో ఉంటారు. కానీ ఎవరైనా వారిని మోసం చేసినా, నమ్మక ద్రోహం చేసినా, లేదా వారిని ఆత్మాభిమానం దెబ్బతీసినా అస్సలు సహించలేరు. వారి స్పందన కూడా చాలా తీవ్రంగా ఊహకందని విధంగా ఉంటుంది. అందుకే వీరితో జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష పండితులు పదే పదే చెప్తున్నారు. వీరు పైకి ఎంత కఠినంగా గంభీరంగా ఎవరిని లక్ష్య పెట్టినట్టు కనిపించినా వారి లోపల సముద్రం అంత భావోద్వేగాలు దాగి ఉంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఏదైనా సరే వీరు చాలా తీవ్రంగా అనుభవిస్తారు. వారి అనుభూతితో లోతు ఉంటుంది. వారి ముఖ్య లక్షణాల్లో ఒకటి వారి రహస్య స్వభావం. వారు తమ మనసులోని విషయాలను, తమ ప్రణాళికలను అంత సులభంగా ఎవరితోనూ పంచుకోరు. వారి జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు అసాధ్యం. ఈ కారణంగానే వారిని చాలామంది అహంకారులుగా, గర్విష్ఠులుగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. వారు తమ భావాలను, బలహీనతలు బయట పెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమో అని తమను తాము కాపాడుకోవాలని ఒక సహజమైన భయంతో ఉంటారు. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైన గోడను కట్టుకొని జీవిస్తారు. కేవలము తాము ప్రాణంగా నమ్మి అన్ని పరీక్షల్లో నెగ్గిన కొద్ది మందిని మాత్రమే ఆ గోడ లోపలికి అనుమతిస్తారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలు కూడా చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు, అవమానాలు, నమ్మక ద్రోహాలను ఎదుర్కొన్నారు. వారి జీవితము పూలపాన్పులుగా అస్సలు ఉండదు. ముళ్ళ వాటలోనే వారి ప్రయాణం మొదలైంది. కానీ వారిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే వాటిని చూసి కృంగిపోయి కూర్చోరు. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా, ప్రతి అవమానం ఒక మెట్టుగా మెర్చుకొని పైకి లేస్తారు. అందుకే ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా వారు వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్య మూలాల్లోకి వెళ్ళి దాన్ని పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం వారిని ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూనే ఉంటాయి. వాటిని కింద పడేయచ్చేమో కానీ ఓడించడం మాత్రము ఎవరి వల్ల అయితే కాదండి. కెరీర్లో వృద్ధి, ఆర్థిక లాభాల కోసం ఎదురుస్తున్న వారికి రేపటి రోజు సువర్ణ అవకాశమే. మీరు పెట్టిన ప్రతి రూపాయికి రెట్టింపు ఆనందాన్ని, పదింతల ఆదాయాన్ని తీసుకురావడానికి లక్ష్మీదేవి సిద్ధంగా ఉందండి. ఇప్పటి వరకు మీరు ఎక్కడి నుంచి అయితే డబ్బు రాని ఎదురు చూస్తున్నారో ఆ డబ్బు అనూహ్యంగా మీ చేతికి అందుతుంది. చాలా కాలంగా ఆగిపోయిన పాత బాకీలు మీరు ఎవరికైతే అప్పు ఇచ్చి అది రాదని వదిలేసుకున్నారో వారే స్వయంగా మీ ఇంటికి వచ్చి డబ్బు ఇచ్చి వెళ్తారు. మీరు చేసిన పాత పెట్టుబడుల నుండి షేర్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ నుండి అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. కొంతమందికి వారసత్వంగా ఆస్తి లేదా డబ్బు ఉంటే అవకాశం కూడా బలంగా ఉంది. తాటలు తాటి భూమి అమ్మకం ద్వారా కానీ, లేదంటే ఏదైనా చట్టపరమైన చిక్కుల్లో ఉన్న ఆస్తి మీకు దక్కడం ద్వారా కానీ మీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా మారిపోతుంది. కేవలము ఒకే జీతం మీద ఆధారపడకుండా సంపాదన పెంచుకోవడానికి మీకు కొత్త దారులు, ఆలోచనలు వస్తాయి. మీకున్న ఒక హాబీ, ఉదాహరణకు రాయటము, చిత్రలేఖనం, వంట చేయటం, ఫోటోగ్రఫీ వంటి వాటి ద్వారా డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. రేపటి రోజున మీకు మీ హాబీనే అన్ని రకాల కూడా డబ్బు సంపాదన రెట్టింపుకైతే అన్ని రకాల కూడా అనుకూలంగా అయితే ఉంటుందండి. మీరు పార్ట్ టైం ఉద్యోగాలు, ప్రిఫారెన్స్ ప్రాజెక్టులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ నైపుణ్యానికి మంచి డిమాండ్ ఏర్పడుతుంది. ఈ అవకాశాలను చిన్నవిగా భావించి అస్సలు వదులుకోవద్దు. అవి భవిష్యత్తులో మీకు పెద్ద ఆదాయంగా మారే అవకాశం అయితే పుష్కలంగా ఉందండి. చాలా కాలంగా మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా వేసిన ఒక పెద్ద అప్పుడు తీర్చే మార్గం కూడా దొరుకుతుంది. బ్యాంకులో సులభంగా మంజూరు కావటము లేదా స్నేహితుల నుండి బంధువుల నుండి అనుకోని ఆర్థిక సహాయం అందటము జరగవచ్చు. అప్పుల భారం తగ్గగానే మీ మనసు తేలికపడి ఇతర ముఖ్యమైన పనులపై శ్రద్ధ పెట్టగలుగుతారు. డబ్బు వస్తుంది కదా అని మాత్రం చెప్పి విచ్చలవిడిగా ఖర్చు చేయొద్దు. ఇక రేపటి పెట్టుబడులు పెట్టడానికి చాలా అనుకూలమైంది. భూమి, ఇల్లు లేదా స్థలం కొనడానికి ఇది సరైన సమయం. బంగారం మీద పెట్టే పెట్టుబడి కూడా మీ భవిష్యత్తులో మంచి లాభాలు ఇస్తుంది. అయితే ఎవరి మాటలు నమ్మేసి తొందరపడకండి. తెలిసిన వారితో లేదా ఆర్థిక నిపుణులతో చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. ఈ స్కీమ్లో డబ్బు పెడితే నెల రోజులు రెట్టింపు అవుతుంది వంటి మోసపూరిత మాటలను అస్సలు నమ్మద్దు. ఇక మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల విషయానికి వస్తే మీరు పనిచేసే చోట లేదా మీ వ్యాపారంలో మీ కష్టానికి, మీ నిజాయితీకి తగిన గుర్తింపు ఫలితం దక్కే రోజులు వచ్చేసాయి. ఉద్యోగస్తులకు నేను ఎంత కష్టపడినా ఎవరు గుర్తించడం లేదు, నా కష్టమంతా బూడిలో పోసిన పన్నీరు అవుతుంది అనే బాధ మీకు ఇంకా ఉండదు. మీ పని మీపై అధికారులు, మీ బాస్ గమనించి అందరి ముందు మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇది మీకు ఎంతో ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. ఇక ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ను అప్పగించవచ్చు. అది మీ సామర్థ్యానికి ఒక నాయకత్వ లక్షణాలు పరీక్ష లాంటిది. దీన్ని మీరు విజయవంతంగా పూర్తి చేస్తే ప్రమోషన్ లేదా జీతం పెంపు తప్పకుండా ఉంటుందండి. కేవలము మీ హోదా పెరగటమే కాకుండా ఆఫీసులో మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. మీ సలహాలు, సూచనలు అందరూ గౌరవిస్తారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు మీ సహోద్యోగులు రేపటి రోజు మీకు అండగా కూడా అన్ని రకాల కూడా లాభదాయకమైన రోజు అయితే చెప్పుకోవచ్చండి. రేపటి రోజున మీ సహోద్యోగుల ద్వారా మీకు అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు అయినా చెప్పుకోవాలి. వారి ద్వారా మీకు అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు అయితేనే జరుగుతుందండి. రేపటి రోజు మీరు ఏం చేసినా కూడా ఆర్థికంగా మీకు అన్ని రకాలు కూడా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఈ రాశి వారికి మీరు ఏ పని చేసినా కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మాత్రము చెప్పదైన సూచన. మరి తెలుసుగా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.